అందరికీ నమస్తే అండి. ఈరోజు చాలా తొందరగా అయిపోయే tamalapaku rasam తయారు చేశాను. ఇది ఎన్నో అనారోగ్యాలకి ఔషధం అనే చెప్పాలి. రుచి మాత్రం అదిరిపోతుంది. దీని ఫ్లేవర్ అయితే అసలు ఇక్కడ ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి, అంత బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? tamalapaku rasam తయారు చేస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను 15 తమలపాకులు తీసుకున్నాను. ఈ తొడియాలన్నీ ఇట్లా కట్ చేసుకుందాం. వీటిని ఇట్లా తుంచుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఇట్లా తుంచుకుని వేసుకోండి. ఓ 12 వెల్లుల్లి రెబ్బలు, ఒక టమాటా వేస్తున్నాను. దీన్ని ముక్కల్లాగా కట్ చేసి వేసుకుందాం. టేబుల్ స్పూను మిరియాలు వేస్తున్నాను. టేబుల్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రం చేసి కొద్దిగా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఇప్పుడు tamalapaku rasam తయారు చేసుకుందాం. దీనికోసం నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను మెంతులు, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగు వేస్తున్నాను. రసంలోకి ఎప్పుడు కూడా ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు. తాలింపు వేగింది. ఇప్పుడు ఈ తమలపాకు పేస్ట్ అంతా కూడా ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. 2 రెమ్మల కరివేపాకుని ఇట్లా తుంచుకుని వేస్తున్నాను. ఈ పేస్ట్ని నూనెలో ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే తమలపాకులోని పచ్చివాసన కూడా పోతుంది. చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి రసం తీసాను. ఇది కూడా పోసేస్తున్నాను. ఇంకొంచెం నీళ్లు పోస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. ఈ రసం ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. కాసేపు మూత పెడుతున్నాను.
పొంగొచ్చేసినాయి. ఒకసారి ఇట్లా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయినాయి rasam, చిటుక్కున అయిపోతుందండి ఈ rasam. కాసేపు ఇట్లా మూత పెట్టి ఉంచేద్దాం, ఎందుకంటే దీంట్లో ఉన్న సారం అంతా కూడా రసంలోకి దిగుతుంది. ఈరోజు చాలా తొందరగా అయిపోయే tamalapaku rasam తయారు చేశాను. ఇది ఎన్నో అనారోగ్యాలకి ఔషధం అనే చెప్పాలి. రుచి మాత్రం అదిరిపోతుంది. దీని ఫ్లేవర్ అయితే అసలు ఇక్కడ ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి, అంత బాగుంది. కొంచెమే 4 ఆకులు కొత్తిమీర వేస్తున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ వేసుకోమాకండి, వేసుకుంటే తమలపాకు ఫ్లేవర్ కూడా పోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా ఇంత మంచి గుమగుమలాడే తమలపాకు రసాన్ని? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతూ ఉంటాయి. మీకు ఏదైనా రెసిపీస్ కావాలని ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను తక్షణం వాటిని కూడా చేసి మీకు అందిస్తాను. Thank you అండి.